నా పేరు మేత్రి శివాస్ మా విలేజ్ కుర్చాల గ్రామం మా బిడ్డ ఇక్కడ హై స్కూల్లో టెన్త్ క్లాస్ అవుతుంది ఇదివరకు ఇటువంటి ఆ టైంకు యాకవ్ కానీ అట్లా ఇక్కడ చేసినట పిల్లల మీద బాత్రూమ్ బాత్రూమ్ ముందా వీడియో తీసు మార్పిడి చేసుకు ఇవన్నీ టీచర్స్ కానీ సార్లు కానీ మా దగ్గర పేరెంట్స్ మీటింగ్ రెండు నెలల కోసారి నెలకోసారి పెట్టారు కానీ ఎప్పుడు కూడా ఎటువంటి ట్రాఫిక్ మా దగ్గర ఈ ఈరోజే వెళ్తుంది మాకు ఇట్లా చేసి వీడియో చేసి పిల్లలు చేసి అటు ఇటు వాక్ జరుగుతుంది ఈ సార్లు మరి ఏం పట్టించుకుంటలేదు మా పిల్లల భవిష్యత్తు మరి ఏం చేయాలనుకుంటుంది వాళ్ళకి ఇంకా లైఫ్ ఉన్నది వాళ్ళు స్టడీ చేసేది ఉన్నది వాళ్ళ ఇంకా వాళ్ళకు చాలా గొప్ప గొప్ప ఎదిగే అవకాశాలు వాళ్ళకు ఉన్నాయి అటువంటి అవకాశం లేకుండా పిల్లలు అది ఇప్పుడే నలమకుతానని చెప్పి స్కూల్ మరి ఏం చెప్తుంది మాకు ఏం అర్థం కాదు మా పేరెంట్స్కు చాలా ఇబ్బంది అయ్యి అసలు ఇటువంటి విషయాలు మరి ప్రభుత్వం కానీ ఏది కానీ కొంచెం దీన్ని చర్య తీసుకోవాలని చెప్పేసి మా దగ్గర ఇదివారికోసరే పెయిన్ బ్యాచ్ చేసిండట అది మాకు తెలియనియాలి సరే అని చెప్పేసి వాళ్ళు ఏదో కఫి పుడుచుకొని సార్లు అని వాళ్ళ ఆయనకు వార్నింగ్ ఇచ్చి వదిలేసి ఇది మళ్ళీ ఇది రిపీట్ జరిగింది మళ్ళీ రిపీట్ జరిగింది మాకు ఈ రోజు తెలుస్తుంది అది పైన బ్యాచ్ జరిగింది మళ్ళీ ఈ బ్యాచ్లో కూడా ఇద్దరు అమ్మాయిలకు ముగ్గురు అమ్మాయిలకి రిలేషన్ అనేది తెలుగుతాను అందులో అందులో మా పిల్లలే వాళ్ళు కూడా మా పిల్లలే నా బిడ్డటువంటి వాళ్ళే కానీ ఎటువంటి దాన్ని ఏది చర్య తీసుకోకుండా ఉపాధులు కానీ హెడ్ మాస్టర్ కానీ ఎవరైనా కానీ దీన్ని మాకు మా దగ్గర దాకా ఎందుకు తీసుకురాని లేదు మా పిల్లల భవిష్యత్తులో ఏం చేద్దాం ట్రై సైనా మనస్తాపంగా గురవుతున్నాం ఇప్పుడు మాకు ఏదైనా న్యాయం చేయగలరు అని కోరుతున్నాం చెప్పారన్నా మేత శ్రీనివాసము ఆ నివేదికలన్నీ కూడా గౌరవ జిల్లా కలెక్టర్ గారికి మరియు శ్రీ సంక్షేమ శాఖ ఇతర ఉన్నతాధికారులకు కూడా సబ్మిట్ చేసి వాళ్ళు చెప్పిన వాళ్ళు ఇచ్చిన ఆదేశాల మేరకు మేము వారి అందరం కూడా నడుచుకుంటాము ఎటువంటి ఇబ్బంది ఎక్కడ కూడా జరగదు ఇక్కడ మేము తండ్రి స్థానంలో ఉంటాం గురువులు మరియు తండ్రి స్థానంలో ఉంటాం కాబట్టి ఇలా ఏది ఇబ్బంది ఉండకూడదు భవిష్యత్తులో ఇలాంటి ఏది ఇబ్బంది ఉండకుండా మా గౌరవ జిల్లా కలెక్టర్ గారు స్నేహిత క్లబ్స్ ఇతర క్లబ్స్ ద్వారా ఈ సఖీ కేంద్ర నిర్వాహకులందరినీ కూడా జిల్లాలో ఉన్న అన్ని ఉన్నత పాఠశాలలు ప్రాథమిక పాఠశాలలు ఎక్కువగా అమ్మాయిలు ఉన్న సంఖ్యలో మరీ ఆ స్కూళ్ళకి వెళ్ళి వాళ్ళని వరసాలుగా కలిసి కూడా నివేదిక తీసుకొని నేరుగా వారి నివేదిక తెప్పించుకుంటారు వారి సూచనల ప్రకారం వారి ఆదేశాల మేరకు మేము నడుచుకుంటాం